ప్రభువా కాసితివి ఇంతకాలం, కాసితివి ఇంతకాలం. ప్రభువా కాసితివి ఇంతకాలం, కాసితివి ఇంతకాలం. సావైన బ్రతుకైన నీ కొరకే దేవ, సావైన బ్రతుకైన నీ కొరకే దేవ, నీ సాక్షిగా నీతో జీవింతునయ్యా. ప్రభువా కాసితివి ఇంతకాలం, కాసితివి ఇంతకాలం. కోరి వెదికావు నా బ్రతుకు మలిసావయ్యా, మరణ సాయలన్నిటినీ విరిసావయ్యా. కోరి వెదికావు నా బ్రతుకు మలిసావయ్యా, మరణ సాయలన్నిటినీ విరిచావయ్యా. నన్ను తలసావులే మరి పిలిసావులే, హరచేతిలో నన్ను చెక్కుకొన్నావులే. ప్రభువా.